శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక మనకి సెప్టెంబర్ 22వ తారీఖు మొదలుకొని అక్టోబర్ 2 వరకు కూడా మనకి navratri జరుగుతాయి. ఈ navratri సంబంధించి ఎవరికైనా సరే ఈ రాహుకి సంబంధించిన ఇబ్బందులు, రాహు మహర్దశ జరుగుతూ, రాహు యొక్క అంతర్దశ జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, తర్వాత శుక్ర మహర్దశ జరుగుతూ శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, చంద్ర మహర్దశ జరుగుతూ చంద్రుడి యొక్క అంతర్దశ జరుగుతూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఏ మహర్దశ అయినా తీసుకోండి, ఇక్కడ మహర్దశతో సంబంధం లేదు. ఈ navratri మీకు ఈ అమ్మవారికి సంబంధించిన హోమాలన్నీ కూడా చేయడానికి నిర్ణయించుకున్నాము. ఇది ఒక వ్యాపారంలా కాకుండా, ఒక బిజినెస్లా కాకుండా న్యాయబద్ధంగా చెయ్యాలి అని ఒక సంకల్పం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, మేము బయట హోమాలు చేసుకుని మోసపోతున్నామండి, ఎంతో డబ్బు నష్టపోతున్నాము, మాకు ఫలితం దక్కటం లేదు అని చెప్పి చాలామంది బాధపడడం జరిగింది. అందుకోసం అన్నది ఈ నిర్ణయం తీసుకుంటున్నాము, మా వరకు చేతనైనంత సాయం చెయ్యాలి అని చెప్పి. అక్కడ ఎంతవరకు జరుగుతుందో హోమానికి ఖర్చు అంతవరకు తీసుకోవడము, మీకు అన్నీ కూడా క్లియర్గా దూరంగా ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి తగినట్టుగా మేము ఏర్పాట్లు చేయడము, ఇవన్నీ కూడా మేము చెయ్యాలని నిర్ణయించుకున్నాము. ఈ navratri చాలా ఈ శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరికైతే ఈ హోమాలు చేసుకోవాలి అనుకుంటున్నారో న్యాయబద్ధంగా వాళ్ళు మాత్రం ఒకసారి కుదిరితే మీరు సంప్రదించవచ్చు, మీకు వివరాలు చెప్పడం జరుగుతుంది. తర్వాత మీకు అందుబాటులోనే అక్కడ మీరు చేసుకోవాలి, మాకు బ్రాహ్మలు ఉన్నారండి మేమే చేసుకుంటామంటే కనుక ఏ రోజున ఏ homam చెయ్యాలి అన్నది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమీ కమర్షియల్ కాదు, నా దగ్గరే చేసుకోవాలి, కానీ 9 రోజులు ఉపయోగించుకోండి. ఇప్పుడు మీ దగ్గరే బ్రాహ్మలు ఉన్నారు, మీరే చేసుకుందాం అనుకుంటున్నారు, చేసుకోండి, తప్పులేదు. ఏ ఏ హోమాలు చెయ్యాలి నన్ను సంప్రదిస్తే నేనైనా కూడా మీకు చెప్తాను. ఇన్ కేస్ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినప్పటికీ మెసేజ్లో అయినా సరే రెస్పాండ్ అవుతాను, మీరు మెసేజ్ అయినా చెయ్యొచ్చు. మీకు బ్రాహ్మణులు ఉన్నారు, మీరే చేసుకుంటారు, ఫైన్, బలానా రోజు నీ homam చేసుకోండి, బలానా రోజున మీకు ఆ షెడ్యూల్ ఇచ్చేస్తాను. లేదు మా ద్వారా చేయించుకుందాం అనుకుంటున్నారు, కన్సల్ట్ అవ్వచ్చు, నేను ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇది న్యాయబద్ధంగా వెళ్ళాలి, ఒక ధర్మంగా వెళ్ళాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అర్థమైందండి? ఇక్కడ కమర్షియల్ అయిపోయింది చాలా వరకు కూడా. నేను చాలా చెప్తూ ఉంటాను, హోమాలు యజ్ఞాలు చేస్తున్నారండి మోసపోతున్నారు అని చెప్పి. అలా మోసపోకుండా ఉండడం కోసం ఈ నిర్ణయం మేము తీసుకోవడం జరిగింది. ఇది సద్వినియోగం చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. మీరు సొంతంగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏ రోజు చేసుకోవాలో మీకు తెలిస్తే ఫైన్, తెలియకపోతే సంప్రదించండి, తెలియజేస్తాము.